ప్రేమ ఎంత మధురం పార్ట్ 14 రచన మీనా కుమారి గారు. చాలే ఊరుకోండి, శ్రీవల్లి అలా మాట్లాడుతుంది కానీ మంచి పిల్లే అంది అలౌకిక. కాదని నన్నానా, మంచి పిల్ల కాబట్టే ఈరోజు మనం ఈ ప్రయాణం చేయవలసి వచ్చింది కదూ అని, అది నేనెలా మర్చిపోతాను అంటూ నవ్వాడు కొంటెగా శ్రీకృష్ణ. ఉన్నట్టుండి వర్షం బాగా పెరిగిపోయింది. గబగబా కారెక్కేశారు శ్రీకృష్ణ. అలౌకిక అద్దంలో నుండి చూసిన శ్రీకృష్ణ, తమ్ముడు మేము వచ్చేసాం అని అన్నాడు నవ్వుతూ. ఓకే ఓకే అన్నయ్య అన్నాడు వికాస్. ఒక్కసారిలా కుంభవృష్టిగా పెరిగిపోయింది వాన. ఏం చేయాలి, ఎక్కడ ఆపాలో కారు అర్థం కాలేదు శ్రీకృష్ణ. అందులో రోడ్డంతా గుంటలు మెట్టలుగా. ఇంతలో రంగారావు గారు ఫోన్ చేశారు. ఎక్కడి దాకా వెళ్ళారు బాబు అని శ్రీకృష్ణకు. వచ్చిన ప్రాంతం చెప్పి విపరీతమైన వాన పడుతుందండి అన్నాడు శ్రీకృష్ణ. అండి ఎందుకు బాబు, మామయ్య గారు అని పిలువయ్యా అని చెప్పారు రంగారావు గారు. ఆ మాటకు ఆనందపడిపోతూ అలౌకిక వైపు చూస్తూ ఉన్నాడు శ్రీకృష్ణ నవ్వుతూ. కృష్ణ, అక్కడికి దగ్గరలోనే ఒక హోటల్ ఉంది, అక్కడ బాగానే ఉంటుంది, కాసేపు అక్కడ రెస్ట్ తీసుకోండి అని చెప్పారు రంగారావు గారు. అబ్బో, మామయ్య గారు నన్ను బాగానే ఇష్టపడుతున్నారు, పైగా అంత నమ్మకంగా నా పైన అని నవ్వుతూ వికాస్, మామయ్య గారు ఇక్కడ దగ్గరలో హోటల్లో ఉండమంటున్నారు, ఈ దారి అంత బాగుండదట, వర్షంలో వెళ్ళడం సేఫ్టీ కాదు అని చెబుతున్నారు అన్నాడు శ్రీకృష్ణ. అబ్బో, ఇప్పుడు హోటల్లోకి వెళ్ళాలా అంది అలౌకిక. కారు నడిపే వాళ్ళకి తెలుస్తుందక్క బాధలు, మనకేం తెలుస్తాయి అంది శ్రీవల్లి. ఈ దరిదాపుల్లో ప్రాంతాలన్నీ పల్లెటూర్లు, జంటలుగానే ఉందాం హోటల్లో అని చెప్పింది శ్రీవల్లి. అలాగే అంది అలౌకిక. శ్రీవల్లి మాట అర్థమైంది శ్రీకృష్ణకు. అలౌకిక అంత తొందరగా ఒప్పుకునేసరికి ఆనందం కలిగింది. కాస్త తడుస్తూ హోటల్లోకి వెళ్ళారు నలుగురు. నలుగురు ఒక రూమ్లో ఉందామంది అలౌకిక. చాలా చిన్నగా ఉంటాయి కదా రూమ్, ఉండలేము అంది శ్రీవల్లి. సరే అయితే మనం ఇద్దరం ఒక రూమ్లో ఉందాం అంది అలౌకిక. ఏడ్చినట్టుంది, ఇద్దరం ఆడవాళ్ళం హోటల్ రూమ్లో లేనిపోని భయాలతో ఎవ్వరం ఉండలేం అంది శ్రీవల్లి. అబ్బా, ఈ మధ్యకాలంలో మీలాంటి జంటలను చూడనే లేదు అంటూ నవ్వాడు హోటల్ మేనేజర్. నలుగురం ఒక రూమ్లో ఉండడానికి సరిపోతుందా అని అడిగాడు శ్రీకృష్ణ. అదేంటి బాబు, ఇద్దరు జంటలు కదా అని నవ్వాడు అతను. అబ్బే అది కాదు, వర్షం తగ్గగానే వెళ్ళిపోతాం అందుకు అన్నాడు శ్రీకృష్ణ. వర్షం ఇప్పుడు తగ్గదు బాబు, ముసురు చూడండి తూర్పు వైపు పట్టింది, అసలు వదలదన్నాడు మేనేజర్. ఎవరి వ్యాపారం వారికి కదా, అంతే మరి అనుకున్నాడు శ్రీకృష్ణ. సరే అని రెండు రూములు తీసుకున్నారు. రా వికాస్ అంటూ శ్రీవల్లి రూమ్లోకి వెళ్ళిపోయింది. ఛీ, దీనికి అసలు భయం ఉండదు, ఏమీ ఉండదు, ఏమిట్రా భగవంతుడా ఈ పరిస్థితి అని మనసులో భయపడింది అలౌకిక. శ్రీకృష్ణకు మనసులో చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా రంగారావు గారి మనసులో తన మీద అంత నమ్మకం ఏర్పడడం చాలా ఆనందంగా అనిపించింది.
తప్పక శ్రీకృష్ణ వెనకాలే నడిచింది అలౌకిక. ఇదేమి విచిత్రం వెంకటేశ్వర స్వామి, నువ్వున్నావే భలే పరీక్షలు పెడతావయ్యా. ఒకే గదిలో ఇద్దరం కలిసి ఉండాలా, ఎంతో బుద్ధిగా ఉండాలి. పైగా మామయ్య గారు స్వయంగా పంపారు అలౌకికను. కొంచెం ఆట పట్టిస్తా అంతే అనుకుని నవ్వుకున్నాడు శ్రీకృష్ణ. ఎందుకో తమరికి అంత నవ్వు అంది అలౌకిక. ఏం లేదు, 15 ఏళ్ళు ప్రియురాలి ఇంటివైపు చూడడంతోనే సరిపోయింది. పాపమని నాపై జాలి కలిగి వెంకటేశ్వర స్వామి మంచి మంచి అవకాశాలు ఇస్తున్నాడు. తన ఇష్టదైవం వెంకటేశ్వర స్వామిని మనసులోనే దండం పెట్టుకున్నాడు శ్రీకృష్ణ. రూమ్ నీట్గానే ఉంది. అమ్మయ్య అంత సంతోషం అనుకుంది అలౌకిక. అద్దాల నుండి బయటకు చూస్తూ వర్షం తగ్గలేదు ఇంకా అని అనుకుంది అలౌకిక. ఇంతలో రంగారావు గారు ఫోన్ చేశారు. ఆ బాబు అదే హోటల్లో దిగారంటగా శ్రీవల్లి ఫోన్ చేసి చెప్పిందని చెప్పారు రంగారావు గారు. ఒకే రూమ్ అంటూ శ్రీకృష్ణ ఏదో చెప్పబోయేసరికి అందరూ ఒకే రూమ్లో ఉన్నారటగా శ్రీవల్లి చెప్పింది అన్నారు రంగారావు గారు. అమ్మయ్య అనుకుంది అలౌకిక. అలౌకికకిచ్చాడు ఫోను శ్రీకృష్ణ. అలౌకికతో వాళ్ళ నాన్నగారు మాట్లాడారు. తర్వాత అమ్మ మాట్లాడింది. వర్షం తగ్గేలోకి పొద్దుగూకిపోతే తెల్లవారుజామున బయలుదేరండి అని చెప్పింది సుశీల. అలాగే అమ్మ అని చెప్పింది అలౌకిక. శ్రీకృష్ణకు ఫోన్ ఇచ్చింది. ఏంటి హోటల్లో దిగారంటగా, మాకన్నా ఫాస్ట్గా ఉన్నావ్రా కృష్ణ అంటూ నవ్వుతూ, ఒకే రూమ్లో ఉన్నారట నువ్వు అలౌకిక, శ్రీవల్లి చెప్పింది అంటూ నవ్వింది సుజాత. సరేలే అవన్నీ ఫోన్ చేసి మరీ చెప్పిందా శ్రీవల్లి, అల్లరి పిల్ల అంటూ నవ్వాడు శ్రీకృష్ణ. ఉన్నది ఉన్నట్టు చెబుతుందిరా శ్రీవల్లి అంటూ నవ్వింది సుజాత. అన్నీ వింటున్న అలౌకికకు సిగ్గు వేసింది. ఛీ, అసలు శ్రీవల్లే అంత చేస్తుంది, దానివల్ల ఎక్కడ లేని కష్టాలు నాకొచ్చాయి ఇప్పుడు అనుకుంది అలౌకిక. శ్రీకృష్ణ వేణుకు ఫోన్ చేసి స్పీకర్ నొక్కాడు. నువ్వు అడిగింది ఏనాడైనా లేదన్నానా, నువ్వు రమ్మంటే ఎక్కడికైనా రానన్నానా, నీ ముద్దు ముచ్చట కాదన్నానా. ఆ పాట వింటుంటే అలౌకికకు చాలా ఇబ్బందిగా అనిపించింది. శ్రీకృష్ణ కావాలని వేణుకు ఫోన్ చేసి స్పీకర్ ఆన్ చేస్తున్నాడు. వేణు ఫోన్ అంత తొందరగా ఎత్తడు, కావాలనే చేస్తున్నాడు శ్రీకృష్ణ అల్లరిగా. రెండుసార్లు అయిపోయాక మళ్ళీ చేయబోతుంటే ఎవరు వాళ్ళే చేస్తారు కదా, పద్దాక ఎందుకు చేయడం అంది అలౌకిక. ఏం ఇబ్బందిగా ఉందా అంటూ నవ్వాడు శ్రీకృష్ణ. సోఫాలో కూర్చొని టీవీ ఆన్ చేశాడు శ్రీకృష్ణ. సూపర్ స్టార్ కృష్ణ పాట వస్తుంది టీవీలో. మదికి నచ్చిన చిన్నది నన్ను మనవాడబోతున్నది, ఆలనా పాలన నా మీద తోసేసి వార్తలు పెడదామంటే ఈ పాటలేంటా అని అలౌకిక వైపు చూసి నవ్వాడు శ్రీకృష్ణ. కొంచెం భయంగా ఉంది అలౌకికకు. శ్రీకృష్ణ అలాంటి వాడు కాదు, కానీ ఆడపుట్టక పుట్టాక ఆ భయాలు తప్పవు. అద్దాల్లో నుండి బయటకు చూస్తూ కూర్చుంది అలౌకిక. చుట్టూ ఉన్న పెద్ద పెద్ద చెట్లు గాలి కూగిపోతున్నాయి. గాలిహోరు కూడా పెరిగింది. ఏమిటి ఇలాంటి సమయంలో ఇక్కడికి వచ్చి పడ్డాము అంటూ కాస్త బెదురుగా కాస్త బెరుకుగా ఇబ్బంది పడిపోతూ ఉంది అలౌకిక. వెంటనే తన బ్యాగ్లో ఉన్న హనుమాన్ చాలీసా తీసి చదువుతూ కూర్చుంది. ఏంటి హనుమాన్ చాలీసా వెంట తెచ్చుకున్నావా అంటూ పడి పడి నవ్వాడు శ్రీకృష్ణ. మొత్తానికి నువ్వు శ్రీవల్లి టోటల్ డిఫరెంట్ అంటూ నవ్వుతూనే ఉన్నాడు శ్రీకృష్ణ. నేను విడిగా ఇప్పుడే రావడం, అమ్మా నాన్న లేకుండా ప్రయాణం ఎప్పుడు చేసినా చాలీసాని హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుంటాను. మీరు నన్ను ఎన్నిసార్లు కాపాడినా అప్పుడు కూడా ఈ చాలీసా నా హ్యాండ్ బ్యాగ్లోనే ఉంది అని నవ్వింది అలౌకిక. అంటే చాలీసా తోడుంటే నీకే భయమూ ఉండదు అనే కదా అర్థమన్నాడు శ్రీకృష్ణ. అంతే కదా మరి, ఒక్కోసారి పిలవకుండానే ఆపత్కాలంలో ప్రత్యక్షమయ్యేవారు మీరు, మరి అదంతా ఈ చాలీసా మహిమే అంది అలౌకిక. అబ్బో చాలా భక్తురాలివన్నమాట అయితే అన్నాడు శ్రీకృష్ణ. మరి భక్తురాల్ని కాదు, కానీ దైవం అంటే చాలా ఇష్టం, బాగా నమ్ముతాను అంది అలౌకిక. ఓకే, నేను కూడా వెంకటేశ్వర స్వామి వారిని పూజిస్తూ ఉంటాను. ఆయన నాకు చూపే లీలలు అన్నీ ఇలా ఎంజాయ్ చేస్తూ ఉంటాను అన్నాడు శ్రీకృష్ణ నవ్వుతూ. గాలి పెరుగుతూ మెరుపులొస్తున్నాయి. ఇంతలో శ్రీవల్లి ఫోన్ చేసింది శ్రీకృష్ణకు. బావగారు, ఉరుములు మెరుపులు అంటే మా అక్కకు చాలా భయం. పెద్దమ్మ ఒడిలో తల పెట్టుకొని పడుకునేది, నేను పక్కన ఉంటే నన్ను హత్తుకొని పడుకునేది. ఇప్పుడేమో ఇలాంటి పరిస్థితి వచ్చింది, మీకు అర్థమైందనుకుంటాను అంది శ్రీవల్లి. వికాస్కి ఫోన్ ఇవ్వు అన్నాడు శ్రీకృష్ణ. ఎలా పడుతున్నా వికాస్ ఈ అమ్మాయితో అన్నాడు శ్రీకృష్ణ నవ్వుతూ. అబ్బో చాలా అల్లరి పిల్ల, అయినా మంచిదే అన్నయ్య అన్నాడు వికాస్ నవ్వుతూ. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి, వీలైతే వీడియోని షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అవునులే మంచిది అనకపోతే కష్టాలు వస్తాయి కదా అంటూ నవ్వుతూ ఫోన్ పెట్టేశాడు శ్రీకృష్ణ. మెరుపులు చూడడంతోనే అలౌకిక ముఖం మారిపోయింది. భయంతో చెవులు మూసుకుంది. శ్రీకృష్ణ అలౌకిక దగ్గరగా వచ్చాడు. తర్వాత ఏం జరుగుతుంది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.